ఇప్పుడు నీ స్వాస్థ్యము ఎవరైతే మార్పు చెందారో వారి మీద నువ్వు వర్షము సమృద్ధిగా కురిపించితివి. వర్షము దేవుని లేఖనాల్లో కొన్ని పోలికలతో మనం చూస్తాం. ఒకటి ఆశీర్వాదాలు కావచ్చు, పరిశుద్ధాత్మ కావచ్చు. దేవుని యొక్క సన్నిధి మన మీద కృమ్మరించబడుతున్నప్పుడు ఆయన సమృద్ధిగా కృమ్మరిస్తాడట. వర్షం అన్న చోట గెషెం అనే మాట ఉంటుంది హిబ్రూలో. దానికి షవర్ అని అర్థం, షవరింగ్. దేవుడు కుమ్మరించే దేవుడు. ఎంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధన చేస్తున్నాం. ఒక ఎండిన నేల మీద ఒక ఎడారిలో వర్షం కురిసినప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి? చెట్లన్నీ ఎండిపోతున్న పరిస్థితుల్లో నిండుగా వర్షం కురిసినప్పుడు ఆ నిర్జలమైన ఆ ప్రాంతాన్నంతా కూడా సస్యశ్యామలం చేయబడుతుంది. దేవుడు కురిపించే వర్షం కూడా అలాంటిదే. అది కూడా ఆయన సమృద్ధిగా కుమ్మరిస్తాడట. అరకొరగా కుమ్మరించే దేవుడు కాదు ఆయన. చాలీ చాలనట్టుగా కుమ్మరించేవాడు కాదు ఆయన. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మనం ప్రభువులో ఆనందించాలి. ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతించండి. బలమైన కార్యాలు జరుగుతాయి మీ జీవితంలో. అయ్యా, నీ స్వాస్థ్యం మీద వర్షాన్ని సమృద్ధిగా కురిపిస్తానని వాగ్దానం చేశావు కదా నాయన, నీ సమృద్ధిని నేను చూడాలనుకుంటున్నాను ప్రభు అని ఒక్కసారి మీ హృదయాన్ని తెరిచి ప్రభువును స్తుతించండి. ఆయన వైపు చూడండి. ఈరోజు మీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. అలసి ఉన్న వారిని బలపరిచే దేవుడు ఆయన. ఇంగ్లీష్లో వైరీ అనే పదం యేసుప్రభువారి లోకానికి వచ్చి అదే పదం వాడారు. ప్రయాసపడి భారం మోసుకొనిచున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి, నేను మీకేమిస్తాను? విశ్రాంతినిస్తాను. అలసట నుండి దేవుడు మనల్ని విడుదల చేసే దేవుడు, విశ్రాంతినిచ్చే దేవుడు. శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక, ఏదో తెలియని ఒక బాధ, వేదన నీ జీవితంలో ఉందా? ఈరోజు ప్రభు దగ్గరికి వచ్చే, ఆయన పాదాల దగ్గరికి రా. ప్రభు, నీవే నా శాంతి దాతవు, నీవే నా సమాధానకర్తవని ప్రభు వైపు చూడు. ఆయన అలసిన వారిని బలపరిచి తన మహిమ కొరకు వాడుకునే దేవుడు ఆయన. ఏలియా ఒకనొక సందర్భంలో అలిసిపోయాడు, కానీ దేవుడు ఏలియాను బలపరిచి తన మహిమ కొరకు వాడుకున్నాడు. ఈరోజు నిన్ను వాడుకోవడానికి సిద్ధంగా ఉన్న దేవుడు ఆయన. ఆయన వైపు చూద్దామా?